ఓం శ్రీ మహాలక్ష్మీదేవియే నమః. తమలపాకులు చివర్లు ఎందుకు తెంపి తాంబూలం ఇస్తారో ఈ వీడియోలో తెలుసుకుందాము. తమలపాకు తొడిమ తింటే వ్యాధి రావటానికి అవకాశాలు ఎక్కువ. అలాగే చివర్లు తింటే పాపం. ఆకులో ఉండే ఈ నేలు తింటే బుద్ధి మందగిస్తుంది. తమలపాకు నమలగానే ఊసివేయాలి. దానికి కారణం తొడిమ, ఈనెలు, చివర్లు ఇంకా మిగిలి ఉంటాయి. తొలి రసం ద్వారా బయటికి వదిలేయటం జరుగుతుంది. తాంబూలంలో ఒక వక్క మాత్రమే వాడాలి. రెండు వక్క పనికిరావు. దండి తాంబూలాన్ని గాయాలతో ఉన్నవారు, కంటి జబ్బులు ఉన్నవారు, క్షయాదులున్నవారు వేసుకోకూడదని శాస్త్రాలు చెబుతున్నాయి. ఆకుకి రాసే సున్నం మధ్య వేలు లేదా బొటనవేలుతో రాసుకోవాలి. దానివల్ల ఆయుష్ పెరుగుతుంది. ఈ రెండు వేళ్ల ద్వారా సున్నం రాయటం ద్వారా హృదయ నరాల్లో ఉత్తేజం జరిగి హృదయం తన పని తను మరింత సులువుగా చేసుకుంటుంది. అందుకని తమలపాకులకు తొడిమలు చించి ఇస్తారు.